శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ గృహప్రవేశం అండి. మా బావగారింటి గృహప్రవేశంలో శివ కళ్యాణము జరిపించాము. చూడండి, శివయ్యకు అభిషేకం చేస్తూ ఉన్నారు పండితులు. ఇలా శివయ్యకు అభిషేకం చేసిన తర్వాత శివ కళ్యాణం జరిపించాము. అంగరంగ వైభవంగా శివ కళ్యాణం జరిగింది. చాలా బాగా చేశారు పురోహితులు. శివయ్య శివయ్యకు అభిషేకము, అభిషేకం అయిన తర్వాత కళ్యాణము, తర్వాత హోమము, ఇలా వరుసగా చేయించారు స్వామి పూజారుల వారు. ఇలా మండపారాధన, నవ నవగ్రహ కలశ స్థాపన గృహప్రవేశంలో భాగంగా ఇలా వాస్తు పూజ, నవగ్రహ కలశ స్థాపన, శివయ్య కళ్యాణం ఇలా చేయించారండి మా బావగారు. చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగింది. హోమంలో మన హోమంలో అగ్ని వెలిగించేటప్పుడు అగ్నిని అగ్ని మదనం చేశారండి. అగ్ని మదనం చేసి హోమంలో అగ్ని అగ్ని పుట్టించి సూక్ష్మాగ్నిని పుట్టించి హోమం హోమం వెలిగించారు. ఇలాంటి అగ్ని మదనం నేను ఎప్పుడూ చూడలేదు. మీకు కూడా చూపిస్తానండి. అది ఒక ఇంకొక వీడియోలో చూపిస్తాను. అగ్ని మదనం జరిగింది. శివయ్య కళ్యాణం అంగరంగ వైభవంగా ఇలా జరిగింది. మీరు చూసి శివయ్య అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటానండి. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరశ్వాశ్రిత ఉపుద్ధరాభ్యాం నాగేంద్ర కన్యావశకేతనాభ్యాం నమన్నమశంకర పార్వతీభ్యాం నమశివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విశ్వేంద్ర సుభూషితాభ్యాం విభూతిపాటి రవిలేపనాభ్యాం నమన్నమశంకర పార్వతీభ్యాం. అనగం జనకం జగతం ప్రథమం వరదం కరశూలధరం సులభం.